హాయ్ ఫ్రెండ్స్, మునిగాకు కారం చేసుకోవడానికి ఆకును మార్నింగ్ కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి. కరివేపాకును కూడా కడిగి ఆరబెట్టుకోవాలి. పల్లీలు, నువ్వులు, మినుములు ఇవన్నీ కావాలండి. ప్యాన్ పెట్టి మునగాకును వేంపాలండి. ఊకే కలుపుతూనే ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది ఆకు త్వరగా. స్పీడ్గా కలుపుతూనే ఉండాలి ఆకు డీప్ ఫ్రై అయ్యేంత వరకు. చాలా కొంచెం టైం పడుతుందండి, చాలా సేపు పడుతుంది వేగేసరికి. 10 మినిట్స్ తర్వాత ఇలా అవుతుందండి. మొత్తం ఇలా అయినాక తీసేసి మళ్ళీ ప్యాన్ పెట్టి కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకును కూడా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. ఒక 10 మినిట్స్ పడుతుందండి. సిమ్లో వేయించాలి. కరివేపాకు కూడా ఇలా వేగాలండి. మొత్తం మొత్తం డీప్ ఫ్రై అవ్వాలి. కరివేపాకు కూడా అయినాక అది కూడా ప్యాన్లో తీసుకోవాలి. ధనియాలు వేయించాలండి. నువ్వులు అన్నీ ఒక 3 స్పూన్స్ 4 స్పూన్స్ తీసుకోండి. ఆకుకు తగినట్టు తీసుకోండి. జీలకర్ర కూడా వేసి వేంపుకోవాలండి. అన్నీ వేగినాక పక్కకు తీసుకొని పల్లీలు వేయించుకోవాలండి. మినపప్పు, మినపగుండ్లండి ఇవి. మినపగుండ్లు కూడా వేంపుకోవాలి. ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ పోసి ఎండుమిర్చి వేయాలండి. ఎండుమిర్చిని కూడా వేంపుకోవాలి. వెల్లిపాయలు వేసుకోండి. నేనైతే ఒక 3 గడ్డలు వేసాను ఎల్లిపాయ గడ్డలు.
అవి కూడా వేయించుకోవాలండి. అన్నీ తీసి నువ్వులు, పల్లీలు, మినపప్పు, జీలకర్ర అన్నీ వేసి ఫస్ట్ మిక్సీ పట్టాలండి. కారం, సాల్ట్ కూడా తగినంత వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మిక్సీ పట్టాలండి. అంతా మిక్సీ అవ్వాలి కాబట్టి స్పూన్తో కలుపుకుంటూ పట్టాలి. తర్వాత మునిగాకు వేయాలండి. మునిగాకు కరివేపాకు వేసి మిక్సీ పట్టితే ఇలా వస్తుందండి. చాలా బాగుంటుందండి. టేస్ట్ చేసి చూడండి మీరు కూడా చేసి. హెల్త్కి కూడా మునిగాకు చాలా మంచిదండి. బ్యాక్ పెయిన్ ఇట్లా తగ్గుతుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.